హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
Tollywood senior నటి రాధికా శరత్ కుమార్ అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరారనే news సినీ వర్గాలలో ఒక్కసారిగా కలకలం రేపుతోంది. రాధిక గత కొన్ని రోజులుగా తీవ్రమైనటువంటి జ్వరంతో ఆమె బాధపడుతున్నారు. దీంతో చెన్నైలోని ఓ ఆసుపత్రిలో ఆమెను చేర్పించారు. జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఆమె ఆసుపత్రిలో చేరినట్టుగా సమాచారం. మొదట సాధారణ జ్వరంగానే భావించినప్పటికీ వైద్య పరీక్షల అనంతరం ఆమెకు డెంగ్యూ ఫీవర్ సోకినట్టుగా నిర్ధారణ అయ్యింది. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం స్థిరంగా ఉన్నప్పటికీ పూర్తిగా కోలుకోవడానికి ఆగస్టు ఐదు వరకు ఆసుపత్రిలో వైద్య పర్యవేక్షణలో ఉండాలని వైద్యులు సూచించారు. దీంతో ఒక్కసారిగా అసలు ఏమైంది తనకు అనేటువంటి వివరాలను సేకరిస్తున్నారు సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సన్నిహితులు. ఇక రాధికా శరత్ కుమార్ తమిళ, తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ సినిమాలలో నటించారు. భారతీ రాజా దర్శకత్వంలో వచ్చినటువంటి కిలక్కే పోగుం రైల్ చిత్రం ద్వారా తమిళ సినిమాలో హీరోయిన్గా అడుగుపెట్టిన ఆమె దాదాపు నాలుగు దశాబ్దాలుగా సినీ పరిశ్రమలో విజయవంతంగా కొనసాగింది. నటిగా మాత్రమే కాకుండా నిర్మాతగా, రాజకీయ నాయకురాలిగా కూడా ఆమె తనదైన ముద్ర వేసుకున్నారు. ఇక ఆమె అస్వస్థత వార్త తెలియగానే కోలీవుడ్తో పాటు ఆమె అభిమానులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో గెట్ వెల్ సూన్ రాధిక అంటూ హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంది ప్రస్తుతానికి. ఇక ఈ డెంగ్యూ జ్వరం అనేది ఈడిస్ దోమల ద్వారా వ్యాప్తి చెందే వైరల్ ఇన్ఫెక్షన్. చెన్నైలో వర్షాకాలంలో ఈ జ్వరం కేసులు పెరగడం సాధారణంగా కనిపిస్తుంటుంది. గ్రేటర్ చెన్నై కార్పొరేషన్ డెంగ్యూ నియంత్రణ కోసం దోమల పెంపకం నిరోధక చర్యలను కూడా ముమ్మరం చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జూలై ఎనిమిది వరకు చెన్నైలో ఐదు వందల ఇరవై రెండు డెంగ్యూ కేసులు నమోదైనట్టుగా అధికారులు తెలిపారు. ప్రస్తుతం రాధికా శరత్ కుమార్ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నప్పటికీ పూర్తిగా కోలుకోవడానికి కొంత సమయం పడుతుందని, కొద్ది రోజులు ఆసుపత్రిలో ఉండటం మంచిదని డాక్టర్లు సూచించినట్లుగా కోలీవుడ్ మీడియా చెబుతోంది. ఆ వార్త తెలుసుకున్న అభిమానులు ఆమె త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. ఆసుపత్రి వద్ద ఉన్న ఆమె ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతున్నాయి. రాధికతో పాటు ఆయన ఆమె భర్త శరత్ కుమార్ కూడా అక్కడికి వచ్చి పరామర్శించినటువంటి దృశ్యాలు కూడా, ఆ పిక్చర్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. రాధిక తమిళ ప్రముఖ నటుడు ఎంఆర్ రాధా కుమార్తె. ఆమె పంతొమ్మిది వందల అరవై మూడు ఆగస్టు ఇరవై ఒకటిన చెన్నైలో జన్మించారు. తమిళంతో పాటు తెలుగులోనూ అనేక చిత్రాల్లో నటించి అగ్రనటిగా ఎదిగారు. తన సినీ కెరీర్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ, చిరంజీవి లాంటి స్టార్ హీరోలతో కలిసి పనిచేశారు. ముఖ్యంగా చిరంజీవి సరసన ఆమె నటించిన సినిమాలు సూపర్ సక్సెస్ కావడమే గాక ఆమెకు మంచి క్రేజ్ను కూడా తెచ్చిపెట్టాయి. అటు టీవీ రంగంలో కూడా రాణించారు రాధిక. పిన్ని వంటి సీరియల్స్ ద్వారా అలరించారు. యాంకర్, నిర్మాతగా కూడా తన ప్రత్యేకతను చాటుకున్నారు. అంత ప్రత్యేకత కలిగినటువంటి ఆమె ఈరోజు అనారోగ్యంతో ఆసుపత్రి పాలయ్యారనేటువంటి విషయం తెలుసుకొని అందరూ ఆందోళనకు గురవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.